Virat chilli powder అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన chilli powder. No colour, no chemicals.
నమస్కారం అండి.
నమస్తే అమ్మ.
సాధారణంగా ఈ మధ్య కాలంలో చాలామంది ఒకరి కింద ఉద్యోగం చేసేదానికన్నా నేనే సొంతంగా ఒక వ్యాపారం పెట్టుకుంటే బావుంటది. అది చిన్నదైనా, పెద్దదైనా అనే ధోరణి ఎక్కువగా చూస్తూ ఉన్నాం. అలా అందులో భాగంగా బిజినెస్ స్టార్ట్ చేసి ఉన్నవాళ్ళు, ఇప్పుడు కొత్తగా స్టార్ట్ చేసిన వాళ్ళు కానియండి, దాంట్లో వృద్ధిలోకి రావాలి, బిజినెస్ బాగా సాగాలి అనంటే ఏం చేయాలి అనే ఒక చిన్న లాజిక్‌ని మిస్ అవుతున్నారు. అట్లాంటప్పుడు ఇంకా నడవదేమో, తీసేస్తే బెటరేమో, ఎందుకు అంటే బిజినెస్ కంటిన్యూ చేసి లాస్ అవ్వడం ఎందుకు? ఇలాంటి ఆలోచనలు కూడా ఎక్కువగా చేస్తూ ఉన్నారు. అలా కాకుండా అది కొత్త బిజినెస్ అయినా, ఆల్రెడీ ఉన్న బిజినెస్ అయినా మంచిగా బిజినెస్ జరగాలి అనంటే ఏం చేస్తే బావుంటుంది?
ఓం శ్రీ గురుభ్యో నమః. వ్యాపార వృద్ధికి, వ్యాపారం జరుగుతున్న వారికి రెండు అవసరం.
హ్మ్.
ఒకరి సెల్ఫ్ స్టామినా అంటే స్థిరత్వమైనటువంటి మానసిక స్థితి, రెండోది కమ్యూనికేషన్.
అంటే మానసిక స్థితి స్థిరంగా అంటే ఏం జరిగినా ఒక ఆలోచన చేసి దానిపైనే స్టిక్ ఆన్ అయి ఉండడమా?
స్టిక్ ఆన్ ఉంటాం. నెక్స్ట్ వచ్చేసి ఒక స్టెబిలిటీ మైండ్ సెట్తో ఉంటాం.
హ్మ్.
చాలామంది, నేను ఇప్పుడు మొన్న నా దగ్గరికి ఒక అబ్బాయి వచ్చాడు.
హ్మ్.
ఆ అబ్బాయి 2 నెలలు ఏదో ఫుడ్ బిజినెస్ పెట్టాడు.
హ్మ్.
అది ఓకే, బాగానే ఒక 3 lakhsతో పెట్టాడు.
హ్మ్.
ఒక 30-40 వేలు రొటేషన్ జరగటంలా.
హ్మ్.
ఓకే, ఫస్ట్ మంత్ 20,000 జరిగింది, సెకండ్ మంత్ వచ్చి 40,000 బిజినెస్ జరిగింది. ఇతని బ్రేక్ ఈవెన్ 70,000 అయితే కానీ జరగదు.
ఓహ్!
రోజుకు 2,000 3,000 బిజినెస్ జరగాలి.
హ్మ్.
3,000 జరగాలి అనే కాన్సెప్ట్కి వచ్చి రోజుకు 1,500 1,600కి వచ్చేసరికి ఈయన తీసేశాడు.
హుహు.
ఓకే, అది మెంటల్గా ఆ 4 నెలల్లో 5 నెలల్లో ఉండాలి.
హ్మ్.
అది కూడా రైట్ ప్లేస్లో ఉండాలి. ఈయన టిఫిన్ సెంటర్ సెల్లార్లో పెడితే తీసుకెళ్ళి తక్కువ షటర్లు వస్తున్నాయని సెల్లార్లో పెట్టాడు. ఆటోమేటిక్గా ఎవరికి కనిపించదు, ఎత్తుక్కొని వెళ్ళిన వాళ్ళకే తెలుస్తుంది.
అంటే ఎవరికీ కనిపించకపోవడం వల్ల కొన్నిసార్లు మనం వింటూ ఉంటాం. అలా లోపలికి దిగినట్టుగా ఉండే దగ్గర మనం బిజినెస్ గనక పెడితే అది కలిసి రాదు అని. అలా కూడా ఉంటుందా?
అలా ఉంటుంది. ఒకటి దానికి ఏంటంటే వ్యూ పాయింట్ లేకపోవటం.
హ్మ్. ఓకే.
రెండోది ఏంటి అంటే అట్లా ఉన్నప్పుడు డౌన్ అంటే మనం ఎప్పుడు కూడా పైకే ఎక్కాలి.
హ్మ్.
పైకి ఎక్కుతున్నట్టు అంటే ఆ ఫీల్ వేరుగా ఉంటుంది, గ్రోత్ కూడా వేరుగా ఉంటుంది.
ఓకే. హ్మ్.
అయితే ఇప్పుడు మనం చూసినట్లయితే ఇటువంటి వ్యక్తులు, అతను ఏంటి ఫస్ట్ మంత్ కంటే సెకండ్ మంత్ పెరిగింది, థర్డ్ మంత్ ఇంకా పెరిగింది. అంటే దీన్ని బట్టి ఏంది, ఒక 4 నెలలకు అలవాటు అవుతారు.
అవును.
అలవాటు అయ్యేలోపే తను తీసేస్తే
హ్మ్.
అంటే ముందర అక్కడ మైండ్ సెట్ అనేది స్థిరత్వం అనేది ఒక దాని మీద
అంటే మంచిగా పికప్ అయ్యే టైంలోనే ఇంక అవ్వదేమో అన్న ఉద్దేశ్యంతో డ్రాప్ అయిపోవడం.
అందరూ డ్రాప్ అయిపోతాం, డ్రాప్ అయిపోవటం అనమాట.
హ్మ్.
ఇప్పుడు మొన్న ఒకరున్నారు, ఇంకొకరు ఏదో రెస్టారెంట్ బిజినెస్ పెట్టామన్నారు.
హ్మ్.
పెట్టేసి ఇతను ఒక 70 లక్షలు ఖర్చు పెట్టేసి ఏదో హైవే మీద పెట్టాడు. పెట్టిన తర్వాత ఒక 4 మంత్స్కి కి పర్వాలేదంటే వేరే వాళ్ళు వచ్చేసి 80,00,000 90,00,000 ఇస్తానంటే ఇచ్చేసాడు.
హ్మ్. అరెరే! ఆ!
ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఒక 5-6 నెలల తర్వాత అబ్బా! నెలకు 2,00,000 వాళ్ళకి 3,00,000 మిగులుతున్నాయండి. రోజుకు 10,000 బిజినెస్ మిగులుతుందండి.
హ్మ్.
రోజుకు 2,00,000 1,50,000 బిల్లు అవుతుందండి. అనవసరంగా వదులుకున్నా. అంటే అక్కడ చిన్నదానికి అనమాట నేను 70 పెట్టా, ఒక 80, 90 వచ్చేస్తుంది.
హ్మ్. హ్మ్. అవును. అంటే ఇన్‌స్టంట్‌గా వస్తుంది.
ఇన్స్టెంట్గా బెనిఫిట్ కోసం అతను వదిలేసుకున్నాడు.
అమ్మేషాను. హ్మ్.
అంటే ఇతను అది డిజైన్ చేయడానికి పెట్టిన మైండ్ సెట్, దాని వర్కౌట్ ఎంత అనేది ఆలోచించడం
హ్మ్. ఆలోచించలే. అవును.
అనమాట. సో ఇటువంటి వాళ్ళు ఉంటారు.
హ్మ్.
ఇటువంటి వాళ్ళు చాలామంది దానికి మైండ్ స్థిరత్వం కావాలి అనేది, దాంట్లో విశాలత్వం కావాలి.
ఓకే.
విశాలత్వం అంటే ఈ మైండ్ స్థిరత్వం అంటే మణిపూరక చక్రం నుంచి వస్తుంది. విశాలత్వం అంటే మన హృదయ చక్రం నుంచి వస్తుంది.
హ్మ్.
కమ్యూనికేషన్ అనేది విశుద్ధ చక్రం నుంచి వస్తుంది.
హ్మ్.
ఈ మణిపూరకము, అనాహతము, విశుద్ధి ఎవరికైతే బాగుంటాయో వారికి బిజినెస్లో హ్యాపీగా వృద్ధి చెందుతూ ఉంటారు.
హ్మ్. ఓకే.
ఓకే, హ్యాపీగా ఎక్కువ మంది అలా వృద్ధి చెందడానికి అవకాశం ఉంది.
హ్మ్.
అయితే ఎందుకు ఆ వృద్ధి చెందుతారు, ఎందుకు కొంతమంది అట్లా ఉంటారు అనేది ఏంటి అంటే వారి వారి పరిస్థితులు కూడా అలా చేస్తూ ఉండొచ్చు కూడా.
హ్మ్.
వారి వారి
అంటే వ్యక్తిగత హ్మ్.
పరిస్థితులు కూడా అంటే వారి వారి జాతకంలో కూడా ఉంటుంది.
ఓకే.
జాతకంలో మనం చూసుకున్నట్లయితే బుధుడు బాగుండాలి, సప్తమాధిపతి బాగుండాలి.
హ్మ్.
బుధుడు కమ్యూనికేషన్ కారకుడు, లాజికల్ మైండ్ కారకుడు, మ్యాథమెటిక్స్ కారకుడు. కాబట్టి ఈ క్యాలిక్యులేషన్ ఇవన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉండాలి అనుకుంటే జరుగుతుందన్నమాట.
హ్మ్. ఓకే.
సో దాంట్లో ఎడ్యుకేషన్కి సంబంధం లేదు. ఎడ్యుకేషన్ లేకుండా వ్యాపారాలు చేసిన వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
ఎవరైతే ఈ బుధుడు బాగుంటారో వాళ్ళు తెలియకుండానే బిజినెస్ రంగంలో రాణిస్తారు.
ఆ!
ఎవరైతే మానసిక స్టెబిలిటీ బాగుంటుందో వారు తెలియకుండానే బిజినెస్ రంగంలో రాస్తారు. వాళ్ళకి సూర్యుడు తోడయ్యారనుకోండి, ఆ బిజినెస్తో కీర్తి ప్రతిష్టలు సాధిస్తారు.
హ్మ్.
అబ్బా బిజినెస్ రంగంలో ఉండి ఆయన మంచి సేవలు చేస్తున్నారు, ఇట్లాంటి కీర్తి ప్రతిష్టలకి రవి కారకుడు అవుతాడు.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇలా అనేక ఉంటాయన్నమాట. సో వీటన్నిటిలో ఇవి ఎలా ఉన్నా కానీ మనకు మెయిన్గా కావాల్సింది ఏంది? లక్ష్మీతత్వం కావాలి.
వాస్తవం.
లక్ష్మీతత్వం కావాలి. అలాగే లక్ష్మీతత్వంతో పాటు ఏంటి కావాలి? కమ్యూనికేషన్ కావాలి.
హ్మ్.
కమ్యూనికేషన్ అనేది మనకి బాగా ఉంటే ఆటోమేటిక్గా జరుగుతుంది.
అవును.
ఓకే, అలాగే మనకి ఒక స్టెబిలిటీ మైండ్ సెట్ అనేది ఉండాలి.
హ్మ్.
ఇది ఎక్కడైతే ఉంటుందో ఆటోమేటిక్గా వ్యాపారం అనేది జరుగుతుంది.
ఓకే.
ఈ స్టెబిలిటీ మైండ్ సెట్ని ఇచ్చేది ఏంటి? రోజు కూడా కొంతసేపు సూర్యుడితో మెడిటేషన్ చేయటం కానీ, సూర్య ధ్యానం చేయడం కానీ, ఎండలో కొంతసేపు గడపడం కానీ, సూర్యుడిని చూస్తూ ఉండటం కానీ, ఇది స్టెబిలిటీని ఇస్తుంది.
హ్మ్. హ్మ్.
ముఖ్యంగా గాయత్రి మంత్ర లేకపోతే ఆదిత్య హృదయం, ఇది స్టెబిలిటీ మైండ్ సెట్ని బాగా ఇస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఏదైనా అమ్మవారి స్తోత్రం, లక్ష్మీ స్తోత్రం కావచ్చు, ఏదైనా అమ్మవారి స్తోత్రం, ఇది ఒకటి ఆదిత్య హృదయం, అమ్మవారి స్తోత్రం, ఏదైనా కవచం, దుర్గా కవచం కావచ్చు. ఇవన్నీ 1 minute 2 minutes ఉంటాయి.
వినాలా? చదవాలండి?
వినినా అలవాటైన వాళ్ళు చదివినా మంచిది. ఇవి రెగ్యులర్ పూజలో వాళ్ళు కానీ పెట్టుకుంటే ఆటోమేటిక్గా వారి బిజినెస్ అనేది దినదిన అభివృద్ధి జరుగుతూ ఉంటుంది, వారు ఏ రంగంలో ఉన్నా.
ఆహా!
అలాగే ముందర వాళ్ళకి దేంట్లో స్కిల్ ఉంది. ఇప్పుడు నాకు మొన్న ఒక అబ్బాయి వచ్చాడు. ఆ అబ్బాయి నేను వ్యాపారం పెడతానండి, వ్యాపారం పెడతాను, వ్యాపారం అంటే ఇష్టం అన్నాడు. నువ్వేం వ్యాపారం పెడతాను? ఏదో 3-4 చెప్పాడు. నా జాతకం ప్రకారం ఏది కరెక్ట్ అండి అని అడిగాడు. ఏది కరెక్ట్ అండి అని అడిగితే ఓకే ఇవి పనిచేస్తాయి అని నేను చెప్పవచ్చు. చెప్పి ఆ తర్వాత నీకు దేంట్లో ఎక్స్పీరియన్స్ ఉంది? నాది ఇప్పుడే అండి ఎంఎస్సి చేశాను, నేను వ్యాపారం పెడతానండి. ముందర నువ్వు పోయేసి నేను ఎంబడే జాతకాన్ని మార్చేసి ఎంబడే ఏం చెప్పానంటే, నువ్వు ముందర పోయేసి నీ వ్యాపారం సక్సెస్ అవ్వాలంటే వేరే వాళ్ళ దగ్గర ఒక 2 ఏళ్ళు పనిచేస్తే అప్పుడు కానీ సక్సెస్ అవ్వలేవన్నా.
ఎక్స్‌పీరియన్స్. ఆ!
అది నీ జాతకంలో ఉంది అని చెప్పా.
నిజంగానే ఉందా?
నిజంగా లేదు, ఉంది అని చెప్పా.
<chuckles> ఆహా!
ఇది లాజికల్ మైండ్, అంటే లాజిక్ అనమాట. అంటే తను ఏ రంగంలో
అంటే ఆ మెళకువలు తెలియడం కోసం అనుకోవచ్చా?
ఏ రంగంలోకి వెళ్ళాలనుకుంటే వాళ్ళ ఫాదర్ ఎక్కడో అప్పో సప్పో చేసి ఇస్తాడు.
అవును.
చేసి ఇచ్చిన తర్వాత ఇతను పెట్టి అది రన్ అవ్వటం లేదని తీసేస్తే అర్థమైందా?
అవును. అర్థమైంది.
స్కిల్ ఉండాలి కదా. ఇప్పుడు తెలివితేటలు ఉండటం వేరు, ఆ వ్యాపారంలో ఏం జరుగుతుందనేది వేరు.
హ్మ్. అంతే.
అర్థమైందా? ఆ వ్యాపారంలో ఏం జరుగుతుంది, కష్ట నష్టాలు ఏంటి, ప్రాక్టికల్ ప్రాబ్లమ్స్ ఏంటి అనేది వేరు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో ఆ ప్రాక్టికాలిటీ అనేది గ్రౌండ్ మీద రావాలి అంటే ఎక్కడో చోట పని చేయాలి.
హ్మ్.
ఈ పని చేయకుండా ఇన్ఎక్స్పీరియన్స్డ్గా వచ్చి డైరెక్ట్గా దూకేస్తానంటే కాదు కదా.
అవును.
సో అలా కాకుండా ఎక్కడో చోట కొంత ఒక 2 years 3 years experience సాధించుకున్న తర్వాత ఆటోమేటిక్గా వాళ్ళు ఆ రంగాన్ని చూస్ చేసుకొని వెళ్తూ ఉంటే కష్ట నష్టాలు తెలిసి ఉంటాయి కాబట్టి స్టెబిలిటీ మైండ్ సెట్ ఆటోమేటిక్గా ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆటోమేటిక్గా దీనికి దైవశక్తిని యాడ్ చేసుకుంటే అప్పుడు ప్లస్ అవుతుంది మీకు.
ఓకే.
అంటే ఎట్లా అంటే మనకు చెప్పాలి అంటే కొంతమంది అంటారు ఒక మొక్క బాగా ఎదగాలండి అంటే, బాగా ఎదగాలంటే ముందర మంచి మట్టిలో నాటాలి.
హ్మ్. అవును.
First common sense. మంచి మట్టిలో నాటి మంచిగా నీళ్లు పోస్తూ ఉంటే ఆ మొక్క పెరుగుతూ ఉంటుంది.
పెరుగుతూ ఉన్నప్పుడు అప్పుడు ఎరువు యాడ్ చేస్తే మీకు అది ఇంకా గ్రోత్ ఎక్కువ అవుతుంది.
ఇంకా బలంగా.
నేను ఎరువే వేస్తాను నీళ్ళు పోయను అంటే కాదు కదా. ఇక్కడ ఏంటంటే మొక్క మంచిది అంటే ముందర వాడికి సరైన జ్ఞానము, అవగాహన ఉన్న మంచి సాయిల్ అవ్వాలి, సరైన మొక్క అవ్వాలి, సరైన వాటర్ వేయాలి.
అవును. అంతే. హ్మ్.
అప్పుడు ఆధ్యాత్మికత అనే ఎరువు యాడ్ అయితే అది పుష్కలంగా పంటనిస్తుంది.
హ్మ్.
మనం ఏంది ఓన్లీ ఆధ్యాత్మికతను నమ్మినా రాంగే అవుతుంది, ఓన్లీ స్కిల్ని నమ్మినా రాంగ్ అవుతుంది.
ఓకే. హ్మ్. హ్మ్.
స్కిల్లు, ఆధ్యాత్మికత, పరిస్థితులు వీటిని అన్నిటినీ కంపైల్ చేసుకొని ముందుకు అడుగుతుంటేనే అప్పుడే సంపూర్ణ జీవితం అవుతుంది. అది వ్యాపారమైనా ఏ రంగమైనా సరే అవి చేసుకుంటూ ఉంటే మటుకు సరిపోతుంది.
ధన్యవాదాలండి.